రైతులకి లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. కానీ కొత్త పంటలు సాగు చేయడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. అలాంటి వ్యవసాయ ఆలోచన ఒకటి ఉంది. తగిన జాగ్రత్తలు శ్రద్ధతో చేస్తే ప్రతి మూడు నెలలకు రెండు నుండి రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు సంపాదించొచ్చు. కాబట్టి మీరు సగటు నెలవారీ ఆదాయాన్ని లెక్కించినట్టయితే తొంభై వేల నుంచి లక్ష రూపాయల మధ్య ఆదాయం ఎక్కడికి పోదు. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో అందరికీ తెలుసు. ఇందులో కూడా మనం పాలకూర గురించి మాట్లాడితే దానికి స్వంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పాలకూరను ఏడాది పొడవునా పండించినా శీతాకాలంలో దీనిని సమృద్ధిగా వినియోగిస్తారు. పాలకూర పప్పు, పాలక్ పనీర్, ఆకుకూరలతో అప్పాలు అందరూ ఇష్టపడతారు. ఆకుకూరల్లో పాలకూరకి ముఖ్యమైన స్థానం ఉంది. ఇందులో ఇనుము, ప్రోటీన్, ఖనిజ లవణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇక పాలకూర అనేది తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో పండించి భారీ లాభాలు పొందొచ్చు. ఇది తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడినిచ్చే పంట. పాలకూరను పండించడం ద్వారా రైతులు ఏడాది పొడవునా మంచి ఆదాయం పొందవచ్చు. పాలకూర సాగు ద్వారా చాలా మంది లక్షలు సంపాదిస్తున్నారు. అయితే ఇంత ఆదాయం పొందాలంటే మీరు నివసించే ప్రాంతంలో భూమి, నీరు ఈ రకమైన వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నాయో లేదో మొదట మీరు చెక్ చేసుకోవాలి. భారతదేశం వాతావరణం పాలకూర సాగుకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏడాది పొడవునా సాగు చేసినప్పటికీ సాగుకు అనువైన సమయం ఫిబ్రవరి నుంచి మార్చి వరకు, నవంబర్ నుండి డిసెంబర్ వరకు. నేల గురించి మాట్లాడుకుంటే పాలకూర సాగుకు ఇసుక నేల ఉత్తమం. నేల పీహెచ్ విలువ ఆరు లేదా ఏడు మధ్య ఉంటే చాలా మంచిది. పాలకూర సాగు కోసం పొలాన్ని సిద్ధం చేసుకోవడానికి ముందుగా లోతుగా దున్నాలి. ఆ తర్వాత స్థానిక నాగలి లేదా ట్రాక్టర్తో రెండు నుండి మూడు సార్లు కదిలించండి. తర్వాత పొలంలో ప్లాంట్ని నాటి మట్టిని పొడి చేయండి. దున్నడానికి ముందు ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల ఎరువు వేయండి. విత్తే సమయంలో హెక్టారుకు ఇరవై నుంచి కిలోల నత్రజని, యాభై కిలోల భాస్వరం, అరవై కిలోల పొటాష్ను పొలంలో కలపాలి. పాలకూర సాగు కోసం మీరు సరైన నీటిపారుదల వ్యవస్థ ఉన్న నీటిపారుదలలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొని పొలాన్ని కూడా మీరు మొదటగా ఎంచుకోవాలి. పాలకూర సాగుకు పెద్దగా ఖర్చుండదు. ఇది తక్కువ సమయంలో ఎక్కువ ప్రయోజనాలు ఇస్తుంది. పాలకూరను ఒకసారి నాటడం ద్వారా మీరు ఐదు నుంచి ఆరు సార్లు సంపాదించుకోవచ్చు. పాలకూర దాదాపు పది నుండి పదిహేను రోజుల్లో కోతకి సిద్ధంగా ఉంటుంది. అందువల్ల పాలకూర కూడా ఒక వాణిజ్య పంట మరియు ఏడాది పొడవునా డిమాండ్ ఉన్నందున నిరంతర ఆదాయాన్ని అందించే వ్యవసాయ ఉత్పత్తి కూడా. వ్యవసాయ శాస్త్రవేత్తల సహాయంతో కొత్త రకాల పాలకూరల్ని అభివృద్ధి చేస్తున్నారు. వీటిలో Pusa Harit, Jabarn green, all green, Hisar selection twenty three, Pusa Jyothi, Punjab selections, Punjab greens ఉన్నాయి. ఈ రకాల్లో దేనినైనా నాటడం వల్ల మంచి ఆదాయం కూడా పొందవచ్చు. అయితే అంచనా వేస్తే దిగుబడి నూట యాభై నుండి రెండు వందల యాభై క్వింటాల మధ్య ఉంటుంది. ఇక వీటిని మార్కెట్లో కిలోకి పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు కూడా అమ్మొచ్చు. ఈ విధంగా హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఖర్చు తీసేసినా కూడా క్వింటాలుకి దాదాపు పదిహేను వందల చొప్పున రెండు వందల క్వింటాల నుండి ప్రతి మూడు నెలలకు రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఆదాయం మీరు పొందవచ్చు.